వైసీపీ తరపున ఆ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసే వారికి రాజకీయ సన్యాసం తప్పదా? ఇలా ఆ పార్టీ నుంచి పోటీ చేసిన ముగ్గురు నేతలు సైతం ఆ తర్వాత రాజకీయాలకు గుడ్డిపై చెప్పారా? ఇప్పుడు ఒక్కరు కూడా రాజకీయాల్లో లేరా? మళ్ళీ ఆ ఆలోచన కూడా చేయడం లేదా? అంటే అవుననే సమాధానం పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది. దీంతో ఫ్యాన్ పార్టీ నేతలు ఆ పార్లమెంటు నుంచి పోటీ చేయడానికి అభ్యర్థి కోసం వెతుకులాట మొదలుపెట్టారు. అయితే వైసీపీ నుంచి పోటీ చేయడానికి ఎవరు ముందుకు రావడం లేదనే టాక్ వినిపిస్తోంది. ఇంతకీ అంతలా పొలిటీషియన్స్ని భయపెడుతున్న నియోజకవర్గం ఏది? అక్కడి నుంచి ఫ్యాన్ పార్టీ తరపున పోటీకి నాయకుడు దొరకరా? తెలియాలంటే వాచ్ the story.
Vijayawada పార్లమెంట్లో వైసీపీకి బ్యాడ్ లక్. పోటీకి ఎవరు ముందుకు రావడం లేదనే టాక్. అభ్యర్థి కోసం వెతుకులాట మొదలుపెట్టిన పార్టీ. కొన్ని రాజకీయ పార్టీల దురదృష్టమో లేదంటే ఆ పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థుల బ్యాడ్ లక్కో కానీ కొన్ని నియోజకవర్గాల్లో ఎన్నిసార్లు పోటీ చేసినా విజయం మాత్రం వారికి, ఆ పార్టీకి వరించదు. అలాంటి నియోజకవర్గాలు ఏపీలో చాలా ఉన్నాయి. Chandrababu, జగన్మోహన్ రెడ్డి లాంటి నేతలు పోటీ చేస్తున్న చోట్ల ప్రత్యర్థి పార్టీలకు విజయం దక్కడం లేదంటే ఓ అర్థముంది. కానీ రాజకీయ చైతన్యానికి పెట్టింది పేరు అయిన విజయవాడ పార్లమెంటు స్థానం కూడా ఇప్పుడు ఆ కోవలోకే చేరింది. వరుసగా 3 ఎన్నికల్లోనూ అక్కడ నుంచి అధికార తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే విజయం సాధిస్తున్నారు. ప్రతిపక్ష వైసీపీ గత 3 ఎన్నికల్లోనూ ఓటమిని చవిచూసింది. వైసీపీ అధికారంలోకి వచ్చిన 2019 ఎన్నికల్లో సైతం ఆ పార్టీకి అక్కడ విజయం దక్కలేదు. ప్రతి ఎన్నికకు ఒక కొత్త అభ్యర్థిని రంగంలోకి దింపి జగన్ ఎన్ని ప్రయత్నాలు చేసినా విజయం మాత్రం దరిదాపుల్లోకి కూడా రావడం లేదు. అదేంటో కానీ అంతకుముందు టీడీపీ తరపున వరుసగా 2 సార్లు ఎంపీగా విజయం సాధించిన కేశినేని నాని లాంటి వాళ్లు కూడా వైసీపీ నుండి పోటీ చేయగానే గత ఎన్నికల్లో ఓడిపోయారు. దీంతో విజయవాడ పార్లమెంటు సీటు కోసం ఫ్యాన్ పార్టీ చేసిన ప్రయత్నాలు అన్ని వృధాగానే మారిపోయాయి. ఇదిలా ఉంటే బెజవాడ పార్లమెంట్ నుంచి వైసీపీ తరపున పోటీ చేస్తే ఓటమి ఒక్కటే కాదు, బోనస్గా రాజకీయ సన్యాసం తప్పదని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపున ప్రముఖ పారిశ్రామికవేత్త కోనేరు ప్రసాద్ విజయవాడ ఎంపీగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఆయన టీడీపీ చేతిలో ఓటమి పాలయ్యారు. దీంతో ఆ తర్వాత ఆయన రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. 2019 ఎన్నికల్లో ప్రముఖ సినీ నిర్మాత పోట్లూరి వరప్రసాద్ ఫ్యాన్ పార్టీ తరపున ఎంపీగా బరిలో నిలిచారు. అయినా ఫలితాలలో పెద్దగా మార్పు లేదు. రెండోసారి కూడా టీడీపీ నుంచి కేశినేని నాని విజయం సాధించారు. దీంతో పీవీపీ మెల్లగా వైసీపీకి, తరువాత రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఇక టీడీపీ నుంచి 2 సార్లు విజయం సాధించిన కేశినేని నాని గత ఎన్నికల్లో పార్టీ మారారు. ఎన్నికల ముందు వైసీపీలో చేరి ఫ్యాన్ పార్టీ సింబల్ పై బెజవాడ ఎంపీగా పోటీ చేశారు. ముచ్చటగా మూడోసారి కూడా వైసీపీ అభ్యర్థిని మార్చి 2 సార్లు గెలిచిన అభ్యర్థిని రంగంలోకి దింపినా ఫలితం మాత్రం మారలేదు. 2 సార్లు ఎంపీగా గెలిచిన కేశినేని నాని గత ఎన్నికల్లో ఆయన సోదరుడు టీడీపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చేతిలో ఓడిపోయారు. ఇంకేముంది, ఓటమి తర్వాత రాజకీయ సన్యాసం తీసుకున్నట్లు ప్రకటించారు. ఇలా ఒక్కో నేత ఒక్కో ఎన్నికల్లో ఫ్యాన్ పార్టీ తరపున పోటీ చేయడం, ఓడిపోవడం, రాజకీయాలకు గుడ్ బై చెప్పడం రివాజుగా మారింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి విజయవాడ ఎంపీ సీటు వైసీపీకి అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. ఇప్పటికే 3 సార్లు వైసీపీ విజయవాడ ఎంపీ సీటు దక్కించుకునే ప్రయత్నం చేసినా ఫలితం దక్కలేదు. గత ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పార్టీని బలోపేతం చేసే దిశగా కార్యాచరణ చేపట్టారు. అందులో భాగంగా అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాల ఇన్ఛార్జ్ల మార్పులు చేర్పులు చేస్తున్నారు. అయితే విజయవాడ పార్లమెంటు స్థానానికి సరైన నాయకుడు ఆ పార్టీకి ఇంతవరకు దొరకడం లేదు. విజయవాడలో టీడీపీ బలంగా ఉంది. వరుసగా ఆ పార్లమెంట్ స్థానాన్ని టీడీపీ గెలుస్తూ వస్తోంది. ఇప్పుడు కొత్తగా ఎవరైనా పార్లమెంట్ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగిద్దామని చూస్తున్నా ఎవరు ముందుకు రావడం లేదట. ఇప్పటికే కొద్దిమంది నేతలను పార్టీలోకి ఆహ్వానించి వారికి బెజవాడ ఎంపీ సీటు ఇస్తామని పార్టీ పెద్దలు ఆఫర్ చేశారట. అయితే గత అనుభవాల దృష్ట్యా ఎవరు ముందుకు రావడం లేదని ప్రచారం జరుగుతోంది. పోనీ పార్టీలో ఉన్న నేతలైనా బెజవాడ పార్లమెంట్ ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకోమంటే ససేమిరా అంటున్నారట. అక్కడ నుండి పోటీ చేసి రాజకీయ సన్యాసం తీసుకునే ఉద్దేశం తమకు లేదని, ఇంకా కొంతకాలం రాజకీయాల్లో కొనసాగాలని ఉందని క్యాడర్తో చెబుతున్నారని టాక్ వినిపిస్తోంది. ఇక వచ్చే ఎన్నికల నాటికి ఎవరు వైసీపీ నుంచి పోటీకి ముందుకు రాకపోతే మళ్లీ కేశినేని నానిని రంగంలోకి దింపడమే అంటున్నారు ఫ్యాన్ పార్టీ నేతలు. అయితే ఆయన ఇప్పటికే రాజకీయ సన్యాసం తీసుకున్నారు. మరి ఎన్నికల నాటికి మనసు మార్చుకుంటారా లేదా అనేది వేచి చూడాలి.